దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి సమూయేలు ఇరవై ఆరు ఇరవై ఐదో వచనాన్ని ధ్యానిద్దాం. నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ భాగంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదుగాక అన్న దీవెన ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. నిజముగా దేవుని బిడ్డలకు దేవుని బట్టి ఈ దీవెన ఆశీర్వాదము కలుగుతూ ఉంది. దేవుని కొరకు మన జీవితంలో ఏ ఘనకార్యం పూనుకున్నా దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆయన ఆ ఘనకార్యమును నెరవేరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని భక్తులలో మనం చూసినట్లయితే వారు అనేకమైన కార్యాలు ఈ భూమి మీద దేవుని కొరకు చేసినారు. మోషే జీవితంలో మనం చూస్తే ఇజ్రాయేలీయులను ఆయన ఫరో సైన్యం నుండి, ఫరో నుండి విడిపించినట్టుగా మనం చూస్తాం. ఆయన ద్వారా దేవుడు అనేకమైన కార్యములు చేయడమే కాకుండా ఇజ్రాయెల్ని శాశ్వతమైన బానిసత్వం నుండి విడిపించినట్టుగా మనం చూస్తాం. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మనము ప్రభు సన్నిధిలో ప్రార్థించి మనము పని చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడే ఘనకార్యము చేస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.